నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల ఎనభై తొమ్మిదవ వినిపించే కథ V K six eight nine Shri Vadali Radhakrishna గారి కథ ఇంత లేసి జీవితాలు. రచయిత శ్రీ వడలి రాధాకృష్ణ గారు ప్రపంచఖ్యాతి నొందిన ఎఫ్ఎంసీజీ కంపెనీలలో ప్రముఖమైన ఐటీసీ కంపెనీ చీరాలలో ప్రాసెసింగ్ మేనేజర్గా పనిచేసి పదవీ విరమణ చేశారు. బిట్స్ పిలానీలో ఇంజనీరింగులో పోస్ట్ గ్రాడ్యుయేషన్. కొన్ని వందల కథలు, కవిత్వాలు ఆంధ్ర, ఆంధ్రేతర దేశాలలోని అన్ని పత్రికలలోనూ సంకలనాలలోనూ ప్రచురించబడ్డాయి. చీరాలలో సహజ సాహితీ సంస్థను స్థాపించి రెండు దశాబ్దాలుగా సాహితీ సేవ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘానికి ఉపాధ్యక్షునిగా, ప్రకాశం జిల్లా రచయితల సంఘంలో కార్యదక్షునిగా, ఇండియన్ కల్చరల్ అసోసియేషన్కు జాతీయ అధ్యక్షునిగా సేవలు అందిస్తున్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు సాహితీ పురస్కారం జాతీయ స్థాయిలో, ఎర్రమిల్లి నరసింహారావు సాహితీ సృజనశీల పురస్కారం, స్ఫూర్తిశ్రీ పసుమర్తి పార్థసారథిరావు జాతీయ పురస్కారం, కుర్రా కోటి సూర్యమ్మ సాహితీ సేవ పురస్కారం ఇత్యాది అనేక పురస్కారాలను అందుకున్నారు. వడలి రాధాకృష్ణ గారి రచనలపై ఇప్పటి వరకు వివిధ విశ్వవిద్యాలయాలలో నలుగురు విద్యార్థులు పరిశోధనలు జరిపి ఎంఫిల్, డాక్టరేట్లను పొందారు. చీరాలలో అన్నాప్రగడ సుబ్రహ్మణ్యం మిత్రమండలి అనే స్వచ్ఛంద సేవా సమితికి సమన్వయకర్తగా ఉన్నారు. వీరి కథలకు, కవిత్వాలకు అనేక పోటీలలో ప్రథమ బహుమతులు లభించాయి. ఏడు కథా సంకలనాలు, మూడు కవితా సంకలనాలు వారు వెలువరించారు. మలిసంధ్య, కథాపురి, నాలుగు నాలుగులు పదహారు, ఐదు కళాలు ఐదేసి కథలు, అనేక అడుగులు ఒక ప్రస్థానం, కథానిక కదంబం ఇత్యాది సంకలనాలకు ప్రధాన సంపాదకత్వం వహించారు. వారి కథ ఇంతలేసి జీవితాలకు అర్థవంతమైన, సందర్భోచితమైన ముఖచిత్రాన్ని రూపొందించి థంబ్నెయిల్గా పంపిన రచయిత మిత్రులు శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. చీకటి చిట్లిపోయినట్లుంది. చిట్లిన చీకటి చారికలలోంచి వెలుతురు ప్రభంజనమై వీస్తుందని ఆశపడుతున్నాడు. కాని యాదయ్యకు నిత్యం నిరాశ ఎదురవుతూనే ఉంది. అసలే అమావాస్య. వెల్లువెత్తుతున్న చీకటి తనను దుప్పటిలాగా కప్పేస్తుంటే భరిస్తూనే ఉన్నాడు. అది రాత్రివేళ ప్రకృతి ధర్మం.
కాని ఆ మిద్దె మీద బిక్కుబిక్కుమంటూ ఉన్న యాదయ్యకు కృతకంగా అనిపిస్తూ ఉంది. అలా పక్కకు తిరిగి చూసుకున్నాడు. తనతో పాటు పక్క గదుల్లో తెలియని ఇద్దరు మనుషులు కరోనా కారణంగా దిక్కుతోచక భయంతో ఇక్కడికి వచ్చి తలదాచుకుంటున్నారు. మనుషుల మధ్య మాటలు లేవు. ఎవరికి వారుగా కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఏదో స్వచ్ఛంద సేవా సంస్థ వారు పంపించిన కరోనా కిట్ యాదయ్యకు బాగానే అక్కరకు వస్తోంది. తనకు కరోనా పాజిటివ్ అబ్బిన నాటి నుంచి మరో స్వచ్ఛంద సేవా ట్రస్ట్ వారు ముద్దను తెచ్చి అలా దూరంగా పారేసిపోతున్నారు. యాదయ్యకు ఆ ముద్దను ముట్టబుద్ధి కావడం లేదు. కానీ కడుపులోని ఆకలి కళ్లలోకి తన్నుకొచ్చేసరికి ఎంగిలి పడక తప్పడం లేదు. కొంత ఆకలితోనూ మరికొంత భయంతోనూ శరీరం కొంకర్లు పోతూ ఉంది. అసలే చలికాలం, అంతలోనే చీకటి కాలంలో మనసంతా చీకటి కమ్మేసి బుద్ధి వంకర్లు పోతూ ఉంది. భార్య రమణకుమారి, కొడుకు వసంతు గుర్తుకొచ్చారు. తనలోని ఆత్మాభిమానం ఒక్కసారిగా పెల్లుబుకసాగింది. తనకు ఈ వైరస్ సోకిందని అయినవాళ్లే దూరంగా విసిరిపారేశారు. ఇక లోకం సంగతి సరే సరి. ఊళ్ళోని ఆసుపత్రుల్లో బెడ్స్ ఖాళీలు లేకపోవటం తనను భయాందోళనకు గురిచేస్తోంది. గతి లేక ఊరి చివర ఉన్న ఆరామక్షేత్రంలోని అపరకర్మలు చేయించే శాలలోకి చేరిపోయాడు. అదృష్టం, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కనీసం ఈ మాత్రం నీడ దొరికింది తనకి. లేకపోతే అక్కడ్నుంచే ఎకాఎకి కాటికి చేరిపోయేవాడేమో. ఆ వాస్తవం యాదయ్యను నిలువునా కంపించిపోయేలా చేస్తోంది. తానున్న పైమిద్దెలోని కిటికీ తలుపులు తెరవబోయాడు. కాని తానున్న వాతావరణం స్ఫురణకు వచ్చి మానుకున్నాడు. గుండెను దిటవు చేసుకుని చిన్నగా తెరిచి చూశాడు. కాసింత దూరంలోని వల్లకాడులో కాలుతున్న మృతదేహం తాలూకు వాస్తవం యాదయ్యలో అనేక ప్రశ్నలకు తెరతీస్తోంది. కొన్ని క్షణాలలోనూ మరికొన్ని రోజుల్లోనూ తాను ఇక్కడ్నుంచి అక్కడికి యాదయ్య తనలో తాను తర్కించుకుంటున్నాడు. పక్క గదుల్లోని కరోనా బాధితుల వివరాలు తెలియరావడం లేదు. ఎప్పుడో ఉదయం ఆహార పొట్లాలప్పుడు అలికిడి విన్న గుర్తు. తర్వాత అంతా నిశ్శబ్దం అలుముకుపోయింది. చెప్పాలంటే యాదయ్య ఎక్కడ ఉండకూడదో అక్కడ ఉండక తప్పడం లేదు. ఈ మహమ్మారి వైరస్ కారణంగా ఊరికి దూరంగా గతిలేని స్థితిలో ఈ ఆరామక్షేత్రం ప్రాంగణంలో అడుగుపెట్టి పది రోజులు దాటిపోయింది. అప్పటినుంచి ఎవరో దాతలు ఇస్తున్న నాలుగు ముద్దల్ని తింటూ బతికీడుస్తున్నాడు. ఎదురుగా రాత్రనక పగలనక నిత్యం కాలుతున్న వాస్తవాలు తనలో తీవ్రమైన ఉత్కంఠను రేపుతున్నాయి. యాదయ్య ఎప్పుడూ కాశీకి పోయి రాలేదు. కానీ తన తండ్రి సుబ్బయ్య చెబుతూ ఉండేవాడు, కాశీలోని హరిశ్చంద్ర ఘాట్లో దహనకాండలు పగలనక రాత్రనక ముప్పొద్దలా జరుగుతూ ఉంటాయట. కాస్త అటూ ఇటుగా రోజూ ఇక్కడ అటువంటి సన్నివేశాలనే చూస్తున్నాడు.
కరోనా బారిన పడిన వారి శవాలు అనేకం ఇక్కడే బారులు తీరుతున్నాయి. ప్రాణాలకు తెగించిన వెట్టివాళ్లు తమ ధర్మాన్ని తాము నిర్వర్తిస్తున్నారు. అందుకు ప్రతిఫలంగా వచ్చిన వారి దగ్గర నుంచి డబ్బుల్ని బాగానే గుంజుతున్నారు. అలాగే అపరకర్మల్ని చేయించే జింకశాస్త్రి గారి సంగతి సరే సరి. ఆయన గారు ముప్పొద్దలా ఇక్కడే కొలువు తీరుతూ ఉన్నాడు. అకాల మృత్యువాత పడిన వారికి సద్గతులు కలగాలని తనదైన రీతిలో నమ్మబలుకుతున్నాడు. అందుకు తాంబూలాలను బాగానే డిమాండ్ చేస్తున్నాడు. యాదయ్యలోని అస్థిమితం అనేక ప్రశ్నలకు తెరతీస్తోంది. చేతిలోని సెల్ ఫోన్ను చూసుకున్నాడు. ఊళ్ళో ఉన్న భార్య కొడుకుల దగ్గర నుంచి గాని ఇతర మిత్రుల నుంచి గాని మిస్ కాల్స్ ఏమీ లేవు. ఇంటికి ఫోన్ చేద్దామనుకున్నాడు. కానీ చేయబుద్ధి కావడం లేదు. ఈ ఆరామ క్షేత్రానికి ఆనుకుని ఉన్న వాటికలో కాలుతున్న మృతదేహాల తాలూకు మానవీయ స్పర్శలోని అంతరార్థం యాదయ్యకు అర్థం కాకపోయినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. క్రమంగా యాదయ్య ఆ భయానక వాతావరణానికి అలవాటు పడుతున్నాడు. చీకటి రాత్రుల్లోనూ వెలుతురు పగలలోనూ నిర్భీతిగా కిటికీ తలుపులు తెరవగలుగుతున్నాడు. దేనికి భయపడటం లేదు. కానీ ఉన్నట్టుండి కొంత భీతావహంగా అనిపిస్తోంది. కారణం, పక్క గదిలోని మనిషి నిన్న రాత్రే మృత్యువాత పడ్డాడు. పరామర్శించటానికి కనీసంగానైనా ఎవరూ రాలేదు. సంబంధిత వ్యవస్థ తాలూకు వారు వచ్చి ఇక్కడి నుంచి అక్కడికి తరలించేశారు. యాదయ్యకు అయోమయంగా ఉంది. తనకు భయంగా అనిపిస్తోంది. నిన్న రాత్రే అతగాడు, ఈరోజో రేపో లేక మరో పది రోజుల తర్వాతో తానో తన ప్రస్థానం ఇక్కడి నుంచి అక్కడికి. ఒక అణగారిన జీవన వాస్తవం యాదయ్య కంటి ముందర సజీవ దృశ్యమవుతూ ఉంది. మూసి ఉన్న కిటికీ తలుపు సందుల్లోంచి జొరబడుతున్న అనాలోచిత వెలుగురేఖలు గదిలోకి చొరబడి తనను హెచ్చరిస్తున్నాయి. యాదయ్య వాటికి ఎదురొడ్డక గుండెను దిటవు చేసుకోక తప్పడం లేదు. ఇక్కడికొచ్చిన తనకు త్వరలోనే చావు ఖాయమని నిర్ధారించుకున్నాడు. ఎంత నిబ్బరంగా ఉన్నా ఒక్కో సంఘటన తనను అతలాకుతలం చేస్తోంది. నిన్న మధ్యాహ్నం తన పక్క గదిలోని కుర్రాడు కరోనాకు బలైపోయాడు. తర్వాత మామూలే. యాదయ్యకి ఇక్కడి నుంచి మరో చోటికి తరలిపోవాలని ఉంది. లేదా ఎవరికీ తెలియకుండా మరో చోటికి పారిపోవాలని ఉంది. ఏ నదిలో అయినా దూకి ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోంది. కానీ లోకమంతా ఉపద్రవమై మహాకల్లోలాన మునిగి తేలుతున్న ప్రస్తుత పరిస్థితిలో అక్కరకు రాని ఆలోచనలు ప్రతిబంధకాలుగా మారి కొట్టిపారేస్తున్నాయి. ఆశ్చర్యంగా ఉంది. యాదయ్య తనని తాను నమ్మలేకపోతున్నాడు. తానింకా బతికి ఉన్నాడంటే నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఆ కరోనా ఉపద్రవాన్ని అధిగమించి అప్పుడే ఐదు సంవత్సరాలై బతికి బట్టకట్టడం నిజమనిపించట్లేదు. ఇప్పుడు భార్య రమణకుమారి చాలా ప్రేమగా చూసుకుంటోంది. కొడుకు వసంత్ పిల్లా పాపలతో ఉద్యోగం చేసుకుంటూ బాగానే కాలక్షేపం చేస్తున్నాడు. ఉద్యోగరీత్యా పర్మనెంట్ కావడంతో బదిలీ మీద తణుకు వెళ్ళిపోయాడు యాదయ్య.
తను చేస్తున్న బంట్రోతు ఉద్యోగంలో రిటైర్ అయిపోయాడు యాదయ్య. నెలకు ఐదు వేల రూపాయల పింఛను వస్తోంది. రిటైర్ అయినప్పుడు వచ్చిన పది లక్షల రూపాయల్ని బాగానే జాగ్రత్త చేసుకున్నాడు. ప్రస్తుతానికి ఏ ఉపద్రవాలకు లోను కాకుండా బాగానే బతుకుతున్నాడు. ఎరియర్స్ రెండు లక్షల రూపాయలు వచ్చాయి, వచ్చి తీసుకెళ్లమని ఇంతకుముందు పనిచేసిన ఆఫీసు నుండి కబురు రావడంతో చీరాల బయలుదేరాడు. ఎందుకో అలనాటి కరోనా కష్టకాలం స్మరణకు వచ్చింది. వెన్నులో చిన్నగా వణుకు ప్రారంభమైంది. అప్రస్తుతమైన ఆనాటి కల్లోల సమయంలో రెండు నెలల పాటు తనకు నిలవనీడనిచ్చి నిలబెట్టిన ఆరామక్షేత్రం వైపునకు వడివడిగా అడుగులు వేశాడు. ఇప్పుడక్కడ ఏ అలజడి లేకుండా కొంత ప్రశాంతత నెలకొని ఉంది. చెప్పాలంటే తాను మృత్యువుని జయించినవాడు, ఆనక ఆత్మస్థైర్యంతో కాలాన్ని జయించినవాడు. ఒక్కసారిగా యాదయ్య మనసారా నవ్వుకున్నాడు. తనను తాను పరామర్శించుకున్నాడు. అలా కొన్నాళ్లు బిక్కుబిక్కుమంటూ గడిపిన ఆరామక్షేత్రంలోని మిద్దె మీదకు నడిచాడు. అక్కడ ఉన్న గుమాస్తా తనను బాగానే గుర్తుపట్టాడు. తన వెంట తరలివచ్చాడు. యాదయ్య అక్కడి కిటికీ తలుపును తెరి ఒక మహా ఉపద్రవం తర్వాత తెప్పరిల్లిన జీవన వాస్తవం అక్కడ అగుపిస్తోంది. అక్కడ నిరంతరంగా కాలిన చితిమంటలేవీ కానరావడం లేదు. కొంత నిర్మానుష్యంగానూ మరికొంత ప్రశాంతంగానూ ఉంది. ఆ నిర్మానుష్యం వెనుక జీవనేతిహాసం యాదయ్యను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. దాంతో అదే పనిగా చలించిపోతూ ఉన్నాడు. కాలం కట్టెల పొయ్యిగా మారి కాల్చిపారేసిన ఒకనాటి జీవన ధృతి స్ఫురణకు వస్తోంది. ఈ ఆరామక్షేత్ర నిర్వహణ చాలా కష్టతరమవుతోంది. నిధుల కొరత చాలా విపరీతంగా ఉంది. పైగా అతి ముఖ్యమైన నీటి వసతులు కూడా అరకొరగా ఉన్నాయి. కాబట్టి దొరల సహాయ సహకారాలతో ఆ కనీసం అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. మీకు తోచింది చందా రూపంలో ఇస్తే ఈ క్షేత్రానికి ఎంతో సాయం చేసిన వారు అవుతారు అన్నాడు వెంట వచ్చిన గుమాస్తా. ఇతర అవసరాలను తీర్చడానికి నా వంతుగా ఈ రెండు లక్షల రూపాయలు విరాళంగా అందిస్తున్నాను అని అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం యాదయ్యకు విపరీతంగా ఏమీ అనిపించలేదు. ఎంతో ఆత్మసంతృప్తిగా అనిపిస్తోంది. ఇందాక ఆఫీసులో ఇచ్చిన రెండు లక్షల రూపాయల ఎరియర్స్ సొమ్ముల్ని ఆ గుమాస్తాకి ఇచ్చి రసీదు తీసుకుని వడివడిగా బయటకు నడుస్తున్నాడు యాదయ్య. ఈ కథ రెండు వేల ఇరవై రెండు మే ముప్పై నాటి జాగృతి పత్రికలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.